వివాదాస్పద దర్శకుడు రామ్గోపాల్ వర్మకు ఏపీ హైకోర్టులో చుక్కెదురైంది. ఆర్జీవీ దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్లపై విచారణను ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రేపటికి వాయిదా వేసింది. దీంతో నవంబర్ ఇరవై ఏడున ఆర్జీవీ పిటిషన్పై హైకోర్టులో విచారణ జరగనుంది. మరోవైపు ఆర్జీవీ ఆచూకీ కోసం రెండు బృందాలుగా ఏపీ పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నాయి. దీంతో ఆయన ఎక్కడా? తెలుగు స్టేట్స్లోనే ఉన్నారా? అసలు ఎక్కడున్నారు? కనిపెట్టే పనిలో ఉన్నారు ఏపీ పోలీసులు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్పై సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టులు పెట్టారన్న ఆరోపణపై ఒంగోలు, విశాఖ, గుంటూరు జిల్లాల్లో వేర్వేరుగా ఆర్జీవీపై పోలీస్ స్టేషన్లో కేసులు ఫైల్ అయిన సంగతి తెలిసిందే. ఒంగోలులో నమోదైన కేసుకు సంబంధించి ఇప్పటికే ఆయనకు రెండుసార్లు నోటీసులు ఇచ్చినా హాజరు కాలేదు. దీంతో ఏపీ పోలీసులు ఆయనను వెతికే పనిలో పడ్డారు. ఆర్జీవీ తనపై నమోదైన కేసుల్లో ముందస్తు బెయిల్ కోరుతూ హైకోర్టులో వేసిన పిటిషన్ రేపటికి వాయిదా పడింది. ఆర్జీవీ కోసం ప్రకాశం జిల్లా పోలీసులు హైదరాబాద్, తమిళనాడులో వేట కొనసాగిస్తున్నారు. ఒంగోలు విచారణకు డుమ్మా కొట్టిన ఆర్జీవీ ఈ నెల ఇరవై మూడున కోయంబత్తూరులో షూటింగ్లో పాల్గొన్నట్టు నటులతో దిగిన ఫోటోలను ఎక్స్లో వర్మ పోస్ట్ చేశారు. దీంతో పోలీసులు రామ్ గోపాల్ వర్మ కోసం కోయంబత్తూరు వెళ్లారు. ఇందుకు సంబంధించి హైదరాబాద్, తమిళనాడు పోలీసులతో ఎస్పీ దామోదర్ సంప్రదింపులు జరిపారు. ఇంత గందరగోళంగా ఉంటే ఆర్జీవీ మాత్రం అజ్ఞాతం వీడటం లేదు. ఆయన ఆచూకీ కోసం గత రెండు రోజులుగా పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. ఈ క్రమంలో జూబ్లీహిల్స్లోని ఆర్జీవీ నివాసం, శంషాబాద్లోని ఫామ్ హౌస్లోనూ ఏపీ పోలీసులు తనిఖీలు చేశారు. తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడులోనూ ఆర్జీవీ కోసం ఏపీ పోలీసులు జల్లెడ పడుతున్నారు. ఆర్జీవీ మిస్సింగ్ అంటూ నెటిజన్లు సైతం నెట్టింట హల్చల్ చేస్తున్నారు.